క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో మన విడదీయరాని బంధము. ఏది ఏమైనా దేవుడు నిన్ను ప్రేమించడము ఎప్పటికీ ఆపడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31 వచనం నుంచి 39 వచనాలు. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల నుండి లేచినవాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను, బాధైనను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవి అయినను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవుడు ప్రేమస్వరూపి. ఆయన స్వభావం ప్రకారము ఆయన తన సృష్టిని బేషరతుగా ప్రేమించాలి. దీని అర్థము, మనం ఏమి చేసినా ఆయన మన గురించి శ్రద్ధ వహించడం మానేయడు. నేటి వాక్యాన్ని చదివిన తర్వాత చాలామంది తాము మినహాయింపుగా ఉండడానికి గల కారణాల గురించి ఆలోచిస్తారు. కాబట్టి స్పష్టంగా చూద్దాము. దేవుడు మనలో ప్రతి ఒక్కరి పట్ల లోతైన ప్రేమను కలిగి ఉన్నాడు మరియు దానిని అనుభవించకుండా నిరోధించే ఏకైక విషయము మన ప్రతిస్పందన.
రోమా 8వ అధ్యాయం 31 వచనంలో దేవుడు విశ్వాసి పక్షాన ఉన్నాడని మనకు చెప్తుంది. మనము శుద్ధి చేయబడి ఆయనతో సంబంధంలోకి ప్రవేశించడానికి ఆయన తన కుమారుడిని మరణానికి అప్పగించాడు. యేసు త్యాగము కూడా దేవుని ప్రేమకు రుజువు. కానీ మన పట్ల ఆయనకున్న శ్రద్ధకు అనేక అదనపు వ్యక్తీకరణలు ఉన్నాయి. ప్రభువు తన పిల్లల్లో ప్రతి ఒక్కరికి ఒక ఉద్దేశము మరియు ప్రణాళిక కలిగి ఉన్నాడు. తన సార్వభౌమ నియంత్రణ ద్వారా ఆయన ప్రతి పరిస్థితిని, మంచి మరియు చెడు, మన ప్రయోజనం కోసం పనిచేస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుణ్ణి ప్రేమించు వారికి, తన ఉద్దేశం ప్రకారం పిలువబడిన వారికి దేవుడు అన్ని విషయాలను మంచి కోసము కలిసి పనిచేసేలా చేస్తాడని మనకు తెలుసు. ఆయన ప్రేమగల తండ్రి. మనకు ఏమి జరుగుతుందో దానిపై ఆసక్తి కలిగి ఉండటమే కాకుండా మన దైనందిన జీవితంలో కూడా చురుకుగా పాల్గొంటాడు. కొంతమంది బైబిల్లోని ప్రతి మాటను చదివి తెలివిగా నమ్ముతారు. కానీ తాము అనర్హులమని నిర్ధారించుకోవడం వల్ల తాము ప్రేమించబడలేదని భావిస్తారు. వారి సందేహము ఒక ఆనకట్టులా పనిచేస్తుంది. దేవుని ప్రేమకు అర్హులు లేదా సంపాదించబడాలని వ్యక్తి నమ్మినంత కాలము ఆ అడ్డంకి అలాగే ఉంటుంది. కానీ కృతజ్ఞతగా మన తండ్రి ఓపికగా ఉంటాడు మరియు మనము సత్యాన్ని అర్థం చేసుకోవడానికి కృషి చేస్తున్నప్పుడు తన ప్రేమను మనకు ఉచితంగా ఇస్తాడు.